కర్నూలు జిల్లా మంత్రాలయం నియోజకవర్గం కోతల మండలం బదనిహాల్ గ్రామంలో విద్యుత్ షార్క్ తో గుడిసై దగ్నమైంది హిమం వాలి అనే రైతు ఇంట్లో నిల్వ ఉంచిన పత్తి ఇంటి సామగ్రితో సహా పూర్తిగా దగ్ధం అయ్యాయి దాదాపుగా ఆరు లక్షల ఆస్తి నష్టం జరిగినట్లు రైతు వాపోయాడు ఆ రైతును ప్రభుత్వం ఆదుకోవాలని గ్రామస్తులు బంధువులు కోరుతున్నారు అప్పు ఎలా తీర్చాలని కుటుంబ సభ్యులు కన్నీరు పెట్టుకుంటున్నారు

గ్రామం గ్రామము గౌతమ మండలము మంత్రాలయం నిజావర్గం కర్నూలు జిల్లా జిడ్లాగా కరెంటు స్టార్ట్ అయ్యి మొన్న ముక్కలు అమ్మినాము ఒక నెల పెట్టింది మూడున్నర మూడున్నరలు వచ్చింది అమ్మినాము ಪಟ್ಟಿ ಪಟ್ಟಿ ಕೂಡ ಪಟ್ಟ ಅಂಜು ಪಟ್ಟಿ ಅಂತ ಖಾಲಿ ನಷ್ಟಪಡ ನಷ್ಟ ಎಂತ ವಾರ್ಟೋ ಮೇಲೆ ದಾಳಾ ಪನ್ನೆಡು ಲಕ್ಷ ಮೊತ್ತ ಇದು ಮೊತ್ತ ಮೂರು ನಾಲ್ಕು ಲಕ್ಷ ఓకే లచ్చింది ఉంది ఏమో పొలంలో మన అంపని వచ్చినాము నాలుగైదు రోజులు అయింది అంపను వచ్చి ఇప్పుడు పోయలేదు ఇంకా జాతర ఉందని అట్లా ఎవరు కట్టేవాళ్ళు కూడా అప్పుల వాళ్ళు కట్టలేదు కానీ కట్టాలనుకున్నాము ఈ రోజు నిన్న జాతర అయింది ఈరోజు మామూలుగా ఇదైంది ఇంకా రేపు చేసాం